వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అధికారంలో ఉన్నప్పుడైనా పాలన గురించి, ప్రజలకు చేసే మంచి గురించే మాట్లాడారు. కేసులని, కక్ష సాధించాలని, చిన్న చితక వాటి మీదల్లా కేసులు ఇవన్నీ అక్కడ కనిపించలేదు. ఇప్పుడు అధికారంలో లేనప్పుడైనా ఆయన ఇప్పటికీ సమస్యల గురించే మాట్లాడుతూ ఉన్నారు, పాలన గురించే మాట్లాడుతూ ఉన్నారు. ధైర్యంగా వాళ్ళ పరిపాలనకు ఇప్పటి పరిపాలనకు ఆయన డిఫరెన్స్ చూపెడుతూ ఉన్నారు. ప్రభుత్వ ప్రజా వ్యతిరేక నిర్ణయాల మీద ప్రజలతోనే కలిసి ఆయన నినదిస్తూ ఉన్నారు. ప్రతి దగ్గర మిర్చి రైతుల ఇబ్బందులు ఉంటే మిర్చి రైతుల దగ్గరికి వెళ్ళారు, ఆ సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. పొగాకు రైతుల ఇబ్బందులు ఉంటే అక్కడికి వెళ్ళారు, వాళ్ళకు మద్దతు ఇస్తా అన్నారు, ఆ సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. మామిడి రైతుల ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, ఆ సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నం చేశారు. అరటి రైతులు ఇబ్బందుల్లో ఉంటే వాళ్ళ రైతుల దగ్గరికి వెళ్ళారు, ఆ సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు. ఆ క్రమంలో వాళ్ళ పరిపాలనలో రైతుకు జరిగిన మేలేంటి, ఈ ప్రభుత్వ పరిపాలనలో రైతుకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏంటి అన్నది రెండు ఆయన వివరించుకుంటూ వస్తూ ఉన్నారు. మధ్యలో మరికొన్ని ప్రజా వ్యతిరేక నిర్ణయాలను ఆయన వ్యతిరేకిస్తూ వస్తూ ఉన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ భాగస్వామ్యంలోకి తీసుకెళ్ళాలి అని తీసుకున్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ నిర్ణయాన్ని గట్టిగా వ్యతిరేకిస్తూ ఉన్నారు. క్షేత్రస్థాయి ఆందోళనలు ఆయన పాల్గొన్నారు. ఇప్పుడు వాళ్ళ పార్టీ వరుసపెట్టి నిరసన కార్యక్రమాలు, ఆందోళనలు, ర్యాలీలు, కోటి సంతకాల కార్యక్రమము పిలిపించింది. ఒకవైపు ఇవన్నీ సాగుతూ ఉండంగానే ఆయన మరో ఉద్యమానికి సిద్ధమవుతున్నట్లే ఉంది. అది ఈసారి రైతులతో కలిపి. జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా తన పులివెందుల పర్యటనలో కూడా క్లియర్ కట్గా చెప్పారు, రైతులంటే చంద్రబాబు నాయుడు గారికి చిన్న చూపు, వ్యవసాయం దండగే ఆయన ఎప్పుడు అని భావిస్తూ ఉంటారు. అందుకే రైతుల కోసం ఆయన నిలబడడం లేదు, రైతుల కష్టాలు పట్టించుకోవడం లేదు. ఇప్పటికే చంద్రబాబు సర్కారుకి చాలాసార్లు మేము హెచ్చరించి ఉన్నాం, రైతులను గాలికి వదిలేస్తే, రైతుల కోసం నిలబడకపోతే వాళ్ళ గొంతుకై మేము వస్తాము అని చెప్పి చాలాసార్లు చెప్పి ఉన్నాం. కానీ ప్రభుత్వం పదే పదే ఇదే రిపీట్ చేస్తూ ఉంది, రిపీట్ చేస్తూ ఉన్నారు, రైతులను గాలికి వదిలేస్తూ ఉన్నారు. ఇవన్నీ మేమైతే చూస్తూ ఊరుకోం, రైతులతో కలిపి మరో ఉద్యమానికి మేము సిద్ధపడతాము అని జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్గానే కమెంట్ చేశారు. ప్రభుత్వం ఇప్పటికైనా మారి రైతులకు అండగా నిలబడి రైతుల కన్నీళ్లు తుడిచి వాళ్ళ పంటకు కనీసం మద్దతు ధర కనుక ఇచ్చే ప్రయత్నం ప్రభుత్వం చేయకపోతే రైతులతో కలిసి ఉద్యమాలకు వైసీపీ సిద్ధపడుతుంది అని.
ఇప్పటి వరకు జరిగిన ప్రజా వ్యతిరేక ఆందోళనలు ఒక ఎత్తు, నిజంగానే రైతులతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారు కనుక రోడ్ల మీదకు వస్తే అది డెఫినెట్లీ రాష్ట్రంలో రీసౌండ్ వినిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారి సర్కారు కూడా చాలా ఇబ్బందులు పడే పరిస్థితి రావచ్చు. రైతు రైతులు ఎవరిష్టం ప్రకారం వాళ్ళకు పార్టీలకు మద్దతు ఉండొచ్చు, రాజకీయాలు చేయొచ్చు, అది వేరే విషయం. కానీ రైతు వ్యవసాయం అనేది కామన్ సబ్జెక్ట్. ఇప్పుడు ప్రతి రైతు ఇబ్బంది పడతారు ప్రభుత్వాల నుంచి కనుక మద్దతు దొరకకపోతే, ప్రభుత్వాలు పట్టించుకోకపోతే ప్రతి రైతు, చిన్న రైతు చిన్న స్థాయిలో, పెద్ద రైతు పెద్ద స్థాయిలో ఇబ్బంది పడతారు. ప్రభుత్వాలు, మన వ్యవసాయ ఆధారిత రాష్ట్రం అండి. ఏదో వేలు లక్షల ఎకరాలు తీసుకొని అక్కడ రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు చేపడితే అమరావతి లాంటి చోట్ల ఇంకా రాష్ట్రం అంతా కనుక వ్యవసాయం దూరం అయిపోదు. అక్కడ ఒక దగ్గర మీరు వ్యవసాయాన్ని దూరం చేసినంత మాత్రం ఎవరు కాదన్నారు. అన్నపూర్ణ, ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ లాంటి రాష్ట్రం వ్యవసాయ ఆధారిత రాష్ట్రం. సో అక్కడే వ్యవసాయాన్ని నెగ్లెక్ట్ చేసే పరిస్థితి వస్తే రైతులు తిరగబడే పరిస్థితి ఖచ్చితంగా వస్తుంది. దగ్గరికి జగన్ గారు why YCP లాంటి మద్దతు కనుక దొరికితే, వాళ్ళు కనుక రైతులతో కలిసి పెద్ద ఉద్యమాన్ని కనుక పిలిపిస్తే ప్రభుత్వం ఖచ్చితంగా డిఫెన్స్లో పడే పరిస్థితి అయితే దాపురిస్తుంది.